జ్యోతి వాళ్ళ అత్తయ్య అయితే ఇంటికి వస్తారు. వాళ్ళ అత్తయ్య రాగానే జ్యోతితో ఇలా అంటూ ఉంటుంది, రేపు కుట్టిని పెళ్లి కూతురు చేస్తారంట, కారు దిగినప్పుడు పద్మమ్మ పలకరించినప్పుడు చెప్పింది నాకు అని చెప్పి అంటూ ఉంటుంది. అవునత్తయ్య, కుట్టికి ఎంగేజ్మెంట్ అయింది కదా, రేపే పెళ్లి కూతురిని చేస్తారు, మొన్న పసుపు దంచే కార్యక్రమం కూడా జరిగింది అత్తయ్య అని చెప్పి అంటుంది. అదే చెప్పింది ఆ పద్మమ్మ, వాళ్ళకి మనం ఖచ్చితంగా వెళ్ళి తీరాలి, వాళ్ళు ప్రతిదానికి మనల్ని పిలవలేరు, మనమే వెళ్ళి తనకి దగ్గరుండి మనం చూసుకోవాలి అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని జ్యోతి అయితే సరే అత్తయ్య గారు అని చెప్పి జ్యోతి కూడా అంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న హైమావతి అయితే ఇలా అంటూ ఉంటుంది, జ్యోతి మనం దగ్గరుండి ఎలాగైనా సరే ఆ కుట్టి పెళ్లి జరిపించాలి అని చెప్పి అంటుంది. అవునంట సునంద గారు ఏం నిర్ణయం తీసుకున్నారు, ఆవిడ సంగతి ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆవిడ సంగతి ఏంటి అత్తయ్య గారు, ఏం లేదు, వాళ్ళు మనల్ని ప్రస్తుతానికి ఇబ్బంది పెట్టకుండా ఉండడానికి ఏం అనకుండా వాళ్ళ కొడుకుని వాళ్ళు చూసుకుంటున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని హైమావతి అయితే అవునులే, వాళ్ళు కూడా మంచి వాళ్ళలా ఉన్నారు, మనల్ని ఇబ్బంది పెట్టకుండా ఇంతవరకు ఏమనలేదు అంటే వాళ్ళు ఎంత మంచి వాళ్ళు అర్థమవుతుంది అని చెప్పి హైమావతి అంటుంది. సరే రేపు ఎలాగైనా సరే కుట్టికి పసుపు రాసి పెళ్లి కూతురిని తయారు చేద్దాం మనం అని చెప్పి అంటుంది. సరే అత్తయ్య గారు, సునంద గారు పెట్టిన కండిషన్ గురించి మీకు తెలిస్తే ఏమవుతారో, మీ మనవరాలు జీవనాన్ని వాళ్ళ కొడుకు ఆదిత్యకి ఇచ్చి పెళ్లి చేయమన్నారంటే మీరు ఏమవుతారో నాకు అయితే మాత్రం అర్థం కావటం లేదు. ఆ కండిషన్ గురించి మీకు తెలియకుండా చూసుకోవాలని చెప్పి జ్యోతి అనుకుంటుంది. Please subscribe our channel.